అందరూ నమస్కారం. రాష్ట్రం వ్యాప్తంగా ఉండే పేదలందరికీ సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ పండుగలకు రేషన్ కార్డుదారులందరికీ మళ్లీ చంద్రన్న కానుకలను అందించేందుకు టీడీపీ కూటమి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోంది. విధంగా కొన్ని సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న కొత్త రేషన్ కార్డుదారులు అందరికీ కొత్తగా రేషన్ కార్డులు జారీ చేయాలని, దానితో పాటు పాత కార్డు స్థానంలో కొత్తవి పంపిణీ చేయాలని రంగం సిద్ధం చేస్తోంది. ప్రతి పేదలకు సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ తోఫాలకు సన్నాహాలు అయితే మొదలుపెట్టింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ముందు తెలుసుకుందాం. మన వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదలు పండుగ పూట పస్తులు ఉండకూడదనే ఉద్దేశంతో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసిన చంద్రన్న కానుకలను జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే నిలిపివేసే సంగతి మనకందరికీ తెలిసిన విషయమే. కందిపప్పు, పంచదార, గోధుమలు ఇలా అన్నింటినీ తీసేశారు. బియ్యం పంపిణీకి మాత్రమే ప్రజా పంపిణీ వ్యవస్థను పరిమితం చేశారని, ఈ నేపథ్యంలో పేదలను ఆదుకోవాలని, ప్రజా పంపిణీ వ్యవస్థను మళ్లీ గాడిలో పెట్టాలని చంద్రబాబు సర్కార్ అయితే నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల రేషన్ కార్డులు అయితే ఉన్నాయని, రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ కొత్త రేషన్ కార్డుల మంజూరుతో పాటు ఇప్పటికే ఉన్న పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త కొత్త కార్డులను ఇచ్చేందుకు కసరత్తు అయితే మొదలెట్టింది. ప్రతి నెల బియ్యంతో పాటు సబ్సిడీ ధరలకే పంచదార, కందిపప్పు, ఇతర నిత్యావసర సరుకుల పంపిణీకి చర్యలు తీసుకోవాలని, ప్రజా పంపిణీ అవసరాలకు గాను ప్రభుత్వానికి ధాన్యం విక్రయించిన రైతులకు నలభై ఎనిమిది గంటల్లోగా మద్దతు ధర ప్రకారం సొమ్మును చెల్లించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే పౌర పౌర సరఫరా శాఖకు ఆదేశాలు అయితే జారీ చేశారు. రాష్ట్రంలో రేషన్ కార్డులు కలిగిన ప్రతి కుటుంబానికి చంద్రన్న సంక్రాంతి, క్రిస్మస్ కానుకలు, చంద్రన్న రంజాన్ తోఫా పథకాలను పునరుద్ధరించేందుకు ఆ శాఖ ఇప్పటికే కసరత్తు అయితే మొదలుపెట్టింది. ఈ మూడు పండుగలకు రేషన్ కార్డులందరికీ ఉచితంగా చంద్రన్న కానుకలు అందించడానికి ఏడాదికి ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు చొప్పున ఐదేళ్లకు రెండు వేల ఆరు వందల తొంభై కోట్లు అదనపు భారం పడుతుందని ఆ శాఖ అధికారులు అయితే అంచనా వేశారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిగా ఉన్నప్పుడు ఏటా సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ పండుగలకు చంద్రన్న కానుకలను అందించింది. చంద్రన్న సంక్రాంతి కనుక చంద్రన్న సంక్రాంతి కానుక కింద అరకిలో కందిపప్పు, అరకిలో శనగపప్పు, అరకిలో బెల్లం, అర లీటరు పామాయిలు, కిలో గోధుమ పిండి, వంద మిల్లీగ్రాముల నెయ్యితో కూడిన కిట్లను కూడా లబ్ధిదారులకు అందించారు. ఈ క్రిస్మస్ కానుక కింద కూడా ఇవే ఇవ్వడం అయితే జరిగింది. ఇక రంజాన్ పండుగ సందర్భంగా ముస్లింలకు రెండు కిలోల చక్కెర, ఐదు కిలోల గోధుమ పిండి, కిలో వర్మిసెల్లి, వంద మిల్లీగ్రాముల నెయ్యితో కూడిన తోఫా కిట్లను ఉచితంగా అయితే అందించారు.
ఆ తరువాత రెండు వేల పంతొమ్మిది జూన్లో జగన్ ప్రభుత్వం వచ్చిన వెంటనే వీటిని నిర్దాక్షిణ్యంగా నిలిపివేసింది ఆ గత జగన్ ప్రభుత్వం. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చాక రేషన్ కార్డులు అందరికీ మళ్ళీ చంద్రన్న కానుకలను పునరుద్ధరించాలని నిర్ణయించింది. ప్రస్తుతం రాష్ట్రంలో ఒక ఒకటి పాయింట్ నలభై ఎనిమిది రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. అంటే ఒక కోటి నలభై ఎనిమిది లక్షల దాదాపు రేషన్ కార్డులు ఉంటే ఇందులో పన్నెండు లక్షలకు పైగా ముస్లిం కార్డుదారులు ఉన్నారు. ఇవి కాకుండా ప్రతి నెల రెగ్యులర్గా కోటా క్రింద రేషన్ కార్డులందరికీ ఉచితంగా బియ్యం, చక్కెర చక్కెర కందిపప్పు, గోధుమ పిండి, జొన్నలు మరియు సజ్జలు వంటి తృణధాన్యాలను కూడా అందించేందుకు చర్యలు అయితే తీసుకోవాలని సీఎం అధికారులు అయితే ఆదేశించారు. అదేవిధంగా సరికొత్త రేషన్ కార్డులు కూడా తీసుకురావాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో రేషన్ కార్డులు రంగులైతే మారనున్నాయి. గత ప్రభుత్వం ప్రచార పిచ్చి పా పాత స్థాయికి చేరి పేదలకు ఇచ్చిన రేషన్ కార్డులపై కూడా వైసీపీ రంగులు వేయడమే కాకుండా అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటోలను ముద్రించింది. ఇప్పుడు పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించిన డిజైన్లు అయితే పరిశీలనలో అయితే ఉన్నాయి. ఈ దీంతో పాటు కొత్త కార్డులపై విధి విధానాలు అయితే నిర్ణయం అయితే జరిగిందండి. అదేవిధంగా రాష్ట్రంలో ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. వీటిలో తొంభై లక్షల రేషన్ కార్డులు మాత్రమే బీపీఎల్ కింద ఉన్నట్లు కేంద్రం గుర్తించింది. వాటికి మాత్రమే ఆహార భద్రత చట్టం కింద రాయితీ అనేది ఇస్తుంది. మిగిలిన యాభై ఎనిమిది లక్షలకు పైగా కార్డులపై సబ్సిడీ ఖర్చులను రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే భరించాల్సి ఉంటుంది. అంటే ఇక్కడున్న తొంభై లక్షల కార్డులు మాత్రమే ఈ కేంద్రం అనేది ఆ యొక్క రేషన్ కార్డుల యొక్క భారం కేంద్రం మాత్రమే భరిస్తుంది. ఈ మిగిలిన యాభై ఎనిమిది లక్షలు కేవలం రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి వస్తుంది. ఇక రేషన్ రాష్ట్రంలోని మొత్తం రేషన్ కార్డులను ఆహార భద్రతా చట్టం పరిధిలోకి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా కాలంగా కేంద్రానికైతే మొరపెట్టుకుంటున్న ఈ కేంద్రం మాత్రం వాటికి అంగీకరించలేదు. పేదరికం సంబంధం లేకుండా నచ్చిన వారందరికీ కార్డులు ఇచ్చుకుంటూ పోవడం వల్ల రాష్ట్రంలో తొంభై శాతానికి పైగా ప్రజలు బీపీఎల్ జాబితాలోకి వచ్చేశారని, అంతమందికి రాయితీ ఇవ్వలేమని తేల్చి చెప్పేసింది రాష్ట్ర ప్రభుత్వం. గత ప్రభుత్వం కేవలం ఒకటి పాయింట్ పది లక్షలే కొత్త కార్డులను అయితే జారీ చేసింది. ఇంకా దాదాపు డెబ్బై ఎనిమిది వేల దరఖాస్తులు అయితే పెండింగ్లో పెట్టేసింది. ఇంకా రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం మొత్తం మూడు పాయింట్ ముప్పై ఆరు లక్షల దరఖాస్తులు అయితే దాదాపు పెండింగ్లో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ పెండింగ్ దరఖాస్తులతో పాటు కొత్తగా పెళ్ళైన దంపతులకు, అన్ని అర్హతలు ఉన్న కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులను మంజూరు చేసే అంశంపై కొత్త ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంది. అండి ఈరోజు రేషన్ కార్డు సంబంధించి వచ్చిన అప్డేట్ అనేది మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.